ఆటోమేటిక్గా రాగలిగినటువంటి మనిషే.
హ్మ్.
అట్లాంటి సిచ్యుయేషన్ ఉంటే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో for example Y S R Congress party సీట్లు ఇవ్వక వెళ్తారనుకుందాం. వాళ్ళకి ఇవాళ ఈయన ఎట్లయితే బార్గెనింగ్ కెపాసిటీ మానేసుకుని వాళ్ళు ఎన్ని ఇస్తే అన్ని సీట్లు తీసుకునే పరిస్థితిలో ఉన్నాడు.
హ్మ్.
రేపు ఇక్కడ ఓడిపోయారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఓడిపోవడం కాదు డిపాజిట్లు కూడా రావు నువ్వు ఎంత పుడింగ్ అయినా సరే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమైపోతారు రేపు పొద్దున? నెక్స్ట్ ట్రిప్ ఏదైనా పార్టీ తీసుకుంటుందా?
హ్మ్. హ్మ్.
తీసుకోవాలనుకున్నప్పుడు ప్రయారిటీ పడిపోదా ఆటోమేటిక్గా?
హ్మ్. ఒక సెక్యులర్ పార్టీగా కాంగ్రెస్ పార్టీని ఇంకా ప్రజలు నమ్ముతున్నారా? నిజంగా అది అతిపెద్ద సెక్యులర్ పార్టీ జాతీయ స్థాయిలో అని షర్మిల గారు ఎందుకు అనాల్సొచ్చింది?
అంటే ఆవిడ ఇంగ్లీష్ సరిగ్గా చదివి ఉండదేమో సెక్యులర్ ఇష్యూ మీదన.
హ్మ్. హ్మ్.
సెక్యులర్ అంటే పరిపాలనలో మత ప్రమేయం లేని రాజ్యం అంటారు.
అవును.
కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో లేదు కదా, పోనీ సెక్యులరిజం మతాన్ని గురించి ఆలోచించని పార్టీ అనాలి, అప్పుడు నాస్తిక పార్టీ అయి ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవిడే ఆవిడ మాటల్లోనే అన్సెక్యులర్ ఉంది.
హ్మ్.
ఏంటది? మణిపూర్లో క్రైస్తవుల మీద దాడులు అని మాట్లాడింది, అది హృదయాన్ని కలిచివేసిందని మాట్లాడింది.
హ్మ్. హ్మ్.
అక్కడే అన్సెక్యులర్ కదా.
అంటే ఆవిడ క్రిస్టియన్ కాబట్టి.
అదే మరి ఇంకప్పుడు ఇంకేముంది సెక్యులరు?
హ్మ్. హ్మ్.
సెక్యులర్ అనే పదం ఏంటి?
హ్మ్.
ఏ మతాన్ని గురించి ప్రస్తావించినటువంటిది, మతాతీతమైనటువంటి భావనే సెక్యులర్.
అవును. అంతే కదా! అవును. హ్మ్.
అక్కడ ఆవిడే మళ్ళీ క్రైస్తవం లేకపోతే ఇంకోటి, అక్కడ జరిగిన గొడవ ఎవరు?
హ్మ్.
కుకీ మెయితీ తెగల మధ్యన గొడవ, దానికి క్రైస్తవుల మీద దాడి అని మాట్లాడేసింది.
హ్మ్. అదే. హ్మ్.
అంటే అక్కడ ఇంకేముంది?
హ్మ్.
మతం ప్రాతిపదికన వెళ్ళిపోతుంది అక్కడ ఆవిడ, ఇంకేం చెప్.
హ్మ్.